Ready sir.
ఈ దినం అనగా 21/11/2025 మధ్యాహ్నం ఇచ్చాపురం టౌన్ ఎస్ఐ గారికి రాబడిన సమాచారం ప్రకారం ఇచ్చాపురం రైల్వే స్టేషన్ సెకండ్ ప్లాట్ఫారం వైపు తనిఖీలు నిర్వహిస్తుండగా ఇద్దరు వ్యక్తులు బైక్పై ఉండడం గమనించడం జరిగింది. వాళ్ళని తనిఖీలు నిర్వహిస్తుండగా వాళ్ళ దగ్గర సుమారు 7.200 గ్రాముల గంజాయి అనేది దొరకడం జరిగింది. వాళ్ళిద్దరిని పేర్లు అడగగా మొదట అతని పేరు బాబూజీ సుబుద్ధి అని, రెండవ అతని పేరు మిథున్ బెహ్రా అని తెలియజేశారు. వాళ్ళిద్దరూ ఒడిస్సా గంజాం డిస్ట్రిక్ట్కి చెందిన ఆర్స్ గ్రామస్తులు. వీళ్ళిద్దరేమో ఒడిస్సాలోని కందమాల్ డిస్ట్రిక్ట్కి సంబంధించిన అలోక దిగా దగ్గర గంజాయి తీసుకొని కర్ణాటకలో ఉన్న తిప్పేస్వామికి ఇవ్వడానికి వెళ్తుండగా మార్గ మధ్యంలో పట్టుబడడం జరిగింది. అదేవిధంగా వీళ్ళని రిమాండ్ నిమిత్తం జేఎంఎఫ్సి మేజిస్ట్రేట్ గారి దగ్గర ప్రొడ్యూస్ చేయబడుతుంది.